Shri మహావిష్ణువు రూపం చెన్నకేశవ స్వామి. ఆయన ఆలయాలు అనేకం ఉన్నాయి. అలా ఆయన స్వయంగా వెలిసిన అతి పురాతనమైన పుణ్యక్షేత్రమే మనం ఉన్న ఆలయం చంద్రాయణగుట్టలోని స్వయంభూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ ఆలయం. కొండ మీద ప్రశాంత వాతావరణంలో కనిపిస్తున్న ఈ ఆలయమే స్వయంభూ చెన్నకేశవ సన్నిధి. Telangana రాష్ట్రం హైదరాబాదులోని చంద్రాయణగుట్ట అనే ప్రాంతంలో కేశవగిరి అనే కొండ మీద ఉంటుంది ఈ పుణ్యక్షేత్రం. ఆలయ దర్వాజాలు, పురాతనమైన మెట్లు ఆనాటి ఉనికిని తెలుపుతాయి. ఈ ఆలయంకు సంబంధించి దాదాపుగా హైదరాబాదు ప్రాంతం ఏర్పడక ముందు 700 సంవత్సరాల క్రితం చంద్రాయణగుట్ట పూర్తిగా ఒక గుట్టగా, అడవిగా ఉండేది. కేశవగిరి అనే ఈ కొండ మీద శ్వేతముని తపస్సు చేయగా ఆ మహావిష్ణువు స్వయంభూగా ఈ కొండ మీద వెలిశారు. ఈ స్వయంభూ కొండను మొదటగా చోళరాజులు గుర్తించి ఈ గుడిని నిర్మించారు. ఈ గుడికి మొదటగా 300 ఎకరాలు ఉండేది. ఈ కొండ మీద ఉప ఆలయాలు కూడా నిర్మించారు. ఈ ఆలయానికి నిజాం కాలంలో పట్టు వస్త్రాలు పంపించేవారు. స్వామివారి కళ్యాణం చాలా ఘనంగా నిర్వహించేవారు. ప్రస్తుతానికి ఈ ఆలయం 12 ఎకరాల విస్తీర్ణంలో కేశవగిరి అనే కొండ మీద ఉన్నది. చాలా వరకు హైదరాబాద్ ప్రాంతం పూర్తిగా ఏర్పడడం వలన చాలా భూమి అనేది ఆక్రమణకు గురి అయింది. స్వామివారి 300 ఎకరాలు కాలగర్భంలో కలిసిపోయింది. ప్రస్తుతానికి ఈ ఆలయం పూర్తిగా శిథిలావస్థలో ఉన్నది. ఎంతో ప్రాచీనమైన ఈ స్వయంభూ ఆలయం చేరుకోవాలంటే చార్మినార్ నుండి 5 కిలోమీటర్ల దూరంలో, చంద్రాయణగుట్ట ఎక్స్ రోడ్ నుండి 1.5 కిలోమీటర్ల దూరంలో, హైదరాబాద్ నుండి 14 కిలోమీటర్ల దూరంలో, శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి 10 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ ఆలయం ఉదయం 6 గంటల నుండి 12 గంటల వరకు, సాయంత్రం 5 గంటల 30 నిమిషాల నుండి రాత్రి 8 గంటల వరకు తెరిచి ఉంటుంది. నా వీడియో కనుక నచ్చితే please like, share, comment, subscribe my channel.